మద్దిపాడు మండలం మల్లవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేడు బ్రహ్మోత్సవాలలో భాగంగా గజోత్సవం, నిత్యహోమం, బలిహరణ కార్యక్రమం నిర్వహించారు.
శనివారం ఉదయం 10 గంటలకు ప్రసన్న వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు నారాయణం వెంకటాచార్యులు, నారాయణం రాజశేఖరాచార్యులు తెలిపారు. కళ్యాణ మహోత్సవానికి ఉభయదాతలుగా పల్లకి సుబ్బరామిరెడ్డి, నాగమ్మ దంపతులు వ్యవహరిస్తారని అన్నారు. మధ్యాహ్నం అన్న సంతర్పణ, రాత్రి 8 గంటలకు రథోత్సవం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భక్తులు కళ్యాణ క్రతువులో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరారు. దేవాలయ చైర్మన్ నారా నాగిరెడ్డి, అర్చక స్వాములు దివి వెంకట శేషాచార్యులు, శ్రీనివాస కృష్ణమాచార్యులు పాల్గొన్నారు.
ప్రియాం శుద్ధలక్ష్మీరమాక్షల.
మల్లవరం వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేకించి వైఖానస ఆగమోక్త ప్రకారంగా నవాహ్నిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా వార్షికంగా విశేషంగా జరుగుతాయి. దాంట్లో భాగంగా 18వ తారీఖు రాత్రికి అంకురారోపణ జరిగి 19వ తారీఖు ఉదయం ధ్వజారోహణ జరిగి నిత్యము కూడా శేషవాహనం, హంసవాహనం, సింహవాహనం, హనుమంత వాహనం జరిగి నిన్నటి రోజున స్వామివారు మోహిని అవతారంలో ఒక ఉత్సవం జరిగింది. రాత్రి గరుడ సేవ జరిగింది. ఈరోజు గజోత్సవం జరుగుతుంది. ప్రతినిత్యము కూడా ఉదయం సాయంత్రము హోమం జరిగి బలిహరణ వేయటం జరుగుతుంది. రేపు ఉదయం స్వామివారి కళ్యాణం విశేషంగా జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లానే కాక చుట్టుపక్కల అనేక జిల్లాల నుంచి ప్రజావాహినంతా కూడా భక్తజనులంతా కూడా దాదాపుగా ఒక 15,000 మంది దాకా వచ్చి స్వామివారి ఈ కళ్యాణంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందటం, స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలానే రేపు రాత్రికి రథోత్సవము, మళ్ళీ ఎల్లుండి గుర్రపు వాహన సేవ జరిగి ఆ తర్వాత చక్రస్థానం, స్వామివారి అవరోహణ చక్రస్థానం, అట్నే ఏకాంత సేవ 28వ తారీఖు జరుగుతుంది. ఈ 28వ తారీఖు తోటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పూర్తవుతుంది. ఎంతోమంది జనం ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ కంపల్సరిగా ఈ బ్రహ్మోత్సవాల్లో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. విశేషంగా చిలుకూరు వెంకటేశ్వర స్వామికి ఎంతటి ప్రాధాన్యత ఉందో వీసా స్వామివారని ఇక్కడ కూడా ఎక్కువ మంది స్వామివారిని దర్శించి సేవించి ప్రదక్షిణ కార్యక్రమాలు చేసి మొక్కున్నందు వాళ్ళందరికీ కూడా విదేశ యాన యోగ్యత కలిగిందని చెప్పి అందరూ కూడా స్వామివారి మీద నమ్మకంతో ఉంటారు. అలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి స్వామివారు ఈ వెంకటేశ్వర స్వామి, మల్లవరం వెంకటేశ్వర స్వామి.
25/5/2024 సంవత్సరం అనగా రేపు స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ముఖ్యంగా కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. అందులో ఈ రోజున ఆ కళ్యాణం రోజున సుమారుగా భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. అందరికీ కూడా నిత్య అన్న ప్రసాదం కూడా అందరికీ భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా భక్తులు కోరుకుంటున్నారు.
ఈ సంవత్సరం కళ్యాణం 25/5/24 తేదీన ఉదయం 10 గంటలకి కళ్యాణం మొదలవుతుంది. యావత్ మంది భక్తులు పెందలగాడే వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సెలవు పందిర్లు, మంచినీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కళ్యాణం అయిన తర్వాత భక్తులందరికీ సకల జనులకి నిత్యాన్నదానం భక్తులకి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.